హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చి చామగడ్డ పచ్చిరొయ్యల పులుసు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. దానికోసం ముందుగా మనం కుక్కర్ తీసుకొని కుక్కర్లో కడిగి పెట్టుకున్న చామగడ్డలను వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఆవిరంతా పోయిన తర్వాత చామగడ్డలు తీసి పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి దాంట్లో five to six spoons oil వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసి దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని పచ్చి రొయ్యలు వాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రొయ్యలను ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన రొయ్యలు తీసి పక్కన పెట్టేసి సేమ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టి. మగ్గిన టొమాటోస్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పులుసు పొడి, అలాగే రుచికి తగినంత కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
కారం వేసి కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్న చామగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకున్న చామగడ్డలలో మన టేస్ట్కి తగినంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం తీసి యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే పులుసుకు తగినంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండి పచ్చి రొయ్యలు చామగడ్డ పులుసు రెడీ. Thank you.